Welcome to Namitha News. పుంగనూరు లో మాజీమంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా వెన్నుపోటు దినోత్సవం ర్యాలీ. మామను వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు ప్రజలను మోసం చేస్తూ వెన్నుపోటు పొడుస్తున్న వైనం. CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ పై మండిపడ్డ పెద్దిరెడ్డి అభివృద్ధి సంక్షేమం మరిచి ముగ్గురు మూడు హెలికాప్టర్లు, మూడు విమానాలతో ప్రతిరోజు హైదరాబాద్, విజయవాడకు చక్కర్లు కొడుతూ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
కూడా నాయకులు డిప్యూటీ సీఎంకు ఒక హెలికాప్టర్, ఒక విమానం, లోకేష్ గారికి ఒక హెలికాప్టర్, ఒక విమానం, సీఎం గారికి ఒక హెలికాప్టర్, ఒక విమానం. మీరు ఏం చేస్తున్నారు ఈ విమానాలతో, హెలికాప్టర్లతో అంటే సాయంత్రం హైదరాబాద్ పోవడం, పొద్దునే మళ్ళా విజయవాడకు రావడం. ఈ కార్యక్రమాలకంతా కూడా ఇంత విలాసవంతమైన జీవితాన్ని ప్రజలకు అందించాల్సిన సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టి మీరు ఈ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారంటే మీకు ఏ పాటి ఆలోచన ఉంది ప్రజలకు మంచి చేయాలని, ఏ పాటి ఆలోచన ఉంది మీరు చెప్పిన మాటలన్నీ నెరవేర్చాలని, ఏది కూడా లేకుండా ఈ విధంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసి ఏదైతే రామారావు గారిని ఆ రోజుల్లో వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడో, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా వెన్నుపోటు పొడిచి ఈ ఒక సంవత్సరం కాలం ముఖ్యమంత్రిగా కాలం గడిపేదే కాకుండా రాబోయే రోజుల్లో కూడా ఏ హామీలు కూడా నెరవేరుస్తారా నెరవేర్చరా అనేది మనం ఒకసారి ఈ ఒక సంవత్సరం రోజుల పరిపాలన చూస్తే తప్పకుండా నెరవేర్చరనే భావన మనందరికీ కూడా కలుగుతా ఉందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. చూస్తా ఉన్నా, ఒక చిన్నారినైతే చంపేసిన తర్వాత బాడీ కూడా దొరకలేదు. మన పుంగనూరు పట్టణంలో కూడా ఒక చిన్నారిని హత్య చేసిన దారుణ సంఘటన మనం అందరూ కూడా చూసాం.
పాలనా వైఫల్యాలంటే ఇంకా చెప్పనక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే అమలు చేశారో అవి ఏది కూడా మచ్చుకు ఒక్కటి కూడా అమలు చేయకుండా అవన్నీ కూడా పక్కన పెట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి ఆర్థికంగా ఏ కుటుంబం కూడా స్థిమితంగా లేదు. కనీసం బ్యాంకు దగ్గర వేల మంది కనపడే వాళ్ళు ఈరోజు పదుల సంఖ్యలో కూడా బ్యాంకుల దగ్గర వచ్చే మహిళలు ఎవరు కూడా లేరు. అంటే ఆర్థిక సంఘాలన్నీ, మహిళా ఆర్థిక సంఘాలన్నీ కూడా బాగా దివాలా తీశాయి, నిర్వీర్యం అయిపోయాయి, డీఫంక్ట్ అయిపోయాయి. ఈ విధంగా అందరినీ కూడా ఇబ్బందుల్లో గురి చేసిన విషయాన్ని మనమందరూ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆలయాల్లో అపచారాలంటే చంద్రబాబు నాయుడే స్వయంగా ఒక స్లిప్ ఎత్తుకొని ఆయనే చదివాడు. ఎంత అన్యాయం ఇది! జంతువుల కొవ్వును నెయ్యికి బదులు వాడి లడ్డూలు చేస్తున్నారు శ్రీవారి దేవాలయంలో అని చెప్పి తిరుమల దేవాలయాన్ని అపచారం చేసేది కాకుండా, అపవిత్రం చేసేది కాకుండా ఈ భారతదేశం నుంచి వచ్చే భక్తులందరూ కూడా భయపడి వచ్చే పరిస్థితి లేకుండా చేయాలనే ఆలోచనతో చేయడం జరిగింది. ఈ మధ్య మనమంతా కూడా చూసాం, సింహాచలంలో గోడ ఊలి ఎంతమంది చనిపోయారు. ఈ విధంగా ప్రతి నెల కూడా ఏదో ఒక సంఘటన దేవాలయాలకు సంబంధించి దురదృష్టకర సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో విచ్చలవిడిగా గంజాయి కేసులు ఉన్నాయి. ఆ రోజు ఏం చెప్పారు? మేము ప్రభుత్వం లేకొచ్చిన 100 రోజుల్లోనే గంజాయిని రూపుమాపుతాం, ఎక్కడ కూడా ఉండేమని చెప్పి ప్రగల్భాలు పలికారు. ఈరోజు గంజాయికి బదులు కొకైను ఇలాంటి మారక ద్రవ్యాలు, డ్రగ్స్ అన్ని కూడా ఈరోజు ధారాళంగా ఎక్కడ కావాలన్నా కానీ దొరికే పరిస్థితి మన రాష్ట్రంలో నెలకొనింది కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈ అవినీతి విషయానికి వస్తే ప్రతిదీ కూడా అవినీతిమయం.